హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ అండి. ఇది వన్ ఎకర్లో ఒక ఇరవై ఇరవై గుంటలు ఉంది, వేరే వేరే. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంది. ఇది జనగాం టు హుస్నాబాద్ రోడ్ అండి. ఇది ఎప్పటికీ బిజీ ఉంటుంది రోడ్. ఇది జనగాం టు హుస్నాబాద్ రోడ్కి ఆనుకొని యాభై ఫీట్లు సెట్ బ్యాక్, మొత్తం వంద ఫీట్ల రోడ్ ఇది. చుట్టూ జాలి ఫెన్సింగ్ గేటు, అలా పక్కన కూడా ఇంకోటి జాలి ఫెన్సింగ్ గేటు. ఇరవై ఇరవై గుంటల సైడ్ అండి ఇవి. మనకు ఎకరం కావాలంటే ఎకరం, ఇరవై గుంటలు కావాలంటే ఇరవై గుంటలు. బాగుంది. చుట్టూ జాలి ఫెన్సింగ్ గేట్ ఉందండి. మనకి ఇది మొత్తం హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది ఇది హుస్నాబాద్ టు కరీంనగర్ వెళ్తుంది, జనగాం నుంచి హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళిపోతుంది రోడ్. ఇది ఇదే రోడ్డుకి ఆనుకొని ఉంది. సెట్ బ్యాక్ వచ్చేసి మనకు యాభై ఫీట్లు సెట్ బ్యాక్ ఉంది. చుట్టూ జాలి. మనకు ఆ రోడ్ మధ్యలో నుంచి కడిలు ఉన్నాయి కదా, ఈ కడిల వరకు ఈ మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇది యాభై ఫీట్ల సెట్ బ్యాక్ ఇది. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో కడిలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇటు ఒక ఇరవై గుంటలు ఇది, ఇక్కడ నుంచి ఈ పక్కన ఒక ఇరవై గుంటలు. ఇగో ఇందులో ఒక గేటు, మళ్ళా గేటు, జాలి ఫెన్సింగు, ఇదంతా రోడ్ ఫేసింగ్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఎకరానికి రెండు వందల నలభై ఫీట్లు ఉన్నాయండి. ఇందులో ఇరవై గుంటలకు వచ్చేసి నూట ఇరవై ఫీట్లు వస్తుందండి. ఓన్లీ ఇరవై గుంటలకి నూట ఇరవై ఫీట్లు రోడ్ ఫేసింగ్ తోటి వస్తుంది. మనకు జాలి గేటు, ఈ పక్కన కూడా ఒక పన్నెండు ఫీట్ల రోడ్డు ఉంటుందండి. మనకు ఇరవై గుంటలే కావాలి అంటే ఒక ఇరవై గుంటలు ఇస్తారు, లేదు ఎకరం కూడా కావాలంటే ఎకరం కూడా ఇస్తారండి. రెడ్ సాయిల్ ఇది, ల్యాండ్ వచ్చేసి కూడా రెడ్ సాయిలే. ఇది ఒక రోడ్డు, వెనక వెనక ల్యాండ్ పోనీకి ఇది రోడ్డు, మళ్ళీ ఈ రోడ్డు. మనకు రెండు రోడ్డు కలిసి ఉంటుంది. ఎకరం తీసుకుంటే, ఇరవై గుంటలు తీసుకుంటే ఇరవై గుంటలు కూడా ఈ రోడ్ వస్తుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది.